కథా ప్రయాణానికి స్వాగతం. ఈరోజు మాట మంతి కార్యక్రమంలో ఒక్కరోజు ఆగండి అనే విషయం గురించి ముచ్చటించుకుందాం. ఇవాళ అనవసరమైనవి కొంటే రేపు అవసరమైనవి అమ్ముకోవాల్సి వస్తుంది అని ప్రపంచ కుబేరుల్లో ఒకరైన వారెన్ బఫెట్ అంటారు. ఒకప్పుడు ఏదైనా కొనాలంటే పనిగట్టుకొని దుకాణానికి వెళ్లాల్సి వచ్చేది. చేతిలో ఉన్న ఫోనే మాల్స్ను తలదన్నే పెద్ద షాపింగ్ కాంప్లెక్స్. జస్ట్ ఒకసారి అలా చూద్దాం అంటూ యాప్ తెరిచి స్క్రోలింగ్ మొదలుపెట్టి వేల రూపాయలు ఖరీదు చేసే వస్తువులు కొనేవారు ఎందరో. ప్రతి నలుగురిలో ఒకరు ఇంపల్సివ్గా, అంటే అవసరం లేకపోయినా ఏదో ఒకటి కొనేస్తున్నాం. మనం కొనే విషయాన్ని ఒకటి రెండు రోజులు వాయిదా వేసుకోవడం వల్ల సరైన నిర్ణయం తీసుకోవచ్చు. ఈ అలవాటు మంచి ఫలితాలని ఇస్తుందని చెబుతున్నారు నిపుణులు. సరైన కారణం ఉంటేనే కొనడం, సరైన ధరకే లభిస్తుందా లేదా అని తెలుసుకోవటం భవిష్యత్ ఆర్థిక పరిస్థితులపైన ప్రభావం చూపిస్తుంది. ఆదాయంలో ఖర్చు తగ్గి పొదుపు పెరుగుతుంది. అందుకే క్రెడిట్ కార్డుల్లో ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ డిజేబుల్ చేసేయండి. అవసరం అనుకున్న వస్తువును ఆఫర్లు, డిస్కౌంట్లు వచ్చినప్పుడు కొనవచ్చు. మన ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉందని ఇంటి నిండా సామాను కొని చూపించాల్సిన పనిలేదు. బ్యాంకు బ్యాలెన్సు, పెట్టుబడులు ఆత్మసైన్యాన్ని ఇస్తాయి, అవసరమైనప్పుడు ఉపయోగపడతాయి. కొన్న వస్తువులేవి ఆ పని చేయలేవు. ఆదాయం పెరిగే కొద్దీ విలాస వస్తువులపై డబ్బు ఖర్చు చేయాలనే కోరిక పెరుగుతుంది. కొనాలనే ఆలోచన, కొనడం ఈ రెండింటికి మధ్య ఉన్న విరామం భవిష్యత్తులో పశ్చాత్తాపానికి బదులు సంతోషాన్ని మిగిలిస్తుంది. డబ్బు ఖర్చు చేసే ప్రతిసారి ఎందుకు అని ప్రశ్న వేసుకోండి. ఆ తర్వాత ఎందుకు కొన్నామా అని తల పట్టుకునే పరిస్థితి రాదు. ఏమైనా కొనాలి అన్నప్పుడు ఒక్కరోజు ఆగండి, రేపు ఆలోచిద్దాం అనటమే సరైన పద్ధతి.